Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ ప్రజలకు ఎన్నికల వరాలు అయితే కనుక ప్రకటించడం జరిగింది. మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఒకేసారి 4 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక జమ చేయబోతున్నారు. 18,750 రూపాయలు, 13,500, 15,000 రూపాయలు, అలాగే 10,000 రూపాయలు అనేది అయితే మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఎప్పుడెప్పుడు ఏ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలుస్తుంది. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీ ప్రజలకు ఎన్నికల వరాలు అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఎన్నికలకు ముందు అమలయ్యే పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే కనుక విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే మహిళలకు సంబంధించి 4 పథకాల డబ్బులను అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. మొదటి చూసుకుంటే కనుక మనకు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా అయితే కనుక నాలుగో విడతకు సంబంధించి 18,750 రూపాయలు అనేది అయితే ఫిబ్రవరి 21వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి కుప్పం నుంచి అయితే కనుక ఆ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతున్నారు. దాదాపుగా 5,060 కోట్లనైతే కనుక 27 లక్షల మంది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతోంది. సో ఈ పథకం అనేది అయితే కనుక ఫిబ్రవరి 21వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకైతే కనుక ప్రారంభమైతే అవుతుందన్నమాట. ఇక తర్వాత రెండో పథకం చూసుకుంటే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట. రైతులకు సంబంధించి వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులు, అలాగే ysr input subsidy డబ్బులు రెండింటినీ అయితే కనుక మనకు ఒకే రోజు అంటే ఈ యొక్క ఫిబ్రవరి 24వ తేదీ అన్నమయ్య జిల్లా నుంచి అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అలాగే వీటితో పాటు మరొక పథకం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ఈ నెల 27వ తేదీన ఈబీసీ నేస్తం పథకం ద్వారా అయితే కనుక ఎవరైతే అగ్రవర్ణ పేద మహిళలు ఉన్నారో, అంటే మనకు 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలకైతే కనుక 15,000 రూపాయలు అనేది అయితే కనుక కర్నూలు జిల్లా నుంచి అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అంటే మనకు ఫిబ్రవరి 27వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకైతే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు అనేది ఆ యొక్క మహిళలకైతే జమ చేయడం జరుగుతోంది. ఇక తర్వాత మూడో పథకం చూసుకుంటే ఇక మార్చి 5వ తేదీన అనమాట. ఇక ఎన్నికలకు ముందుగా చివరిసారిగా అమలయ్యే పథకాలు అన్నమాట ఇవి. మార్చి 5వ తేదీన మనకు జగనన్న వసతి దీవెన అండ్ విద్యా దీవెన పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది ఆ యొక్క విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకైతే జమ అయితే చేయబోతున్నారు. డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ కింద, అదేవిధంగా వసతి ఖర్చుల కోసం అయితే కనుక ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. వసతి దీవెన ద్వారా అయితే కనుక 10,000 రూపాయలు, 7,500 రూపాయలు, 5,000 రూపాయలు జమ చేస్తారు. విద్యా దీవెన ద్వారా అయితే కనుక మీ యొక్క కాలేజ్ ఫీజుని 4 విడతల్లో డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి టోటల్ కాలేజ్ ఫీజుని 4తో డివైడ్ చేసుకోండి. సో ఈ రకంగా మనకు ఎన్నికలకు ముందుగా అయితే కనుక ఈ పథకాలకు సంబంధించి ఎన్నికల వరాల జల్లును అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఈ పథకాలన్నీ అయితే కనుక అమలు చేయడం జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.